Welcome to PDR 4th ESTATE NEWS. నేను శిరీష. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని లింగరాజుపల్లి గ్రామంలో సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ చైర్మన్ గంధమల్ల నరసింహ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆవరణలో వందలాది మంది భక్తుల సమక్షంలో వేద పండితులు లక్ష్మీనారాయణ శాస్త్రి నేతృత్వంలో వేద మంత్రోచ్చారణాల నడుమ అంగరంగ వైభవంగా కళ్యాణం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను స్వామివారికి అందజేశారు. అనంతరం భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు బొడ్డుపల్లి ఉమాకృష్ణ, బొడిగె మైసయ్య, గౌడ సంఘం అధ్యక్షులు గంధమల్ల గోపాల్, బొడిగె నరసింహ, బొడిగె లింగస్వామి, గంధమల్ల బ్రహ్మయ్య, ఎర్ర మహేష్, కొత్తపల్లి దశరథ, బొడిగె రాజు, బాలగోని నరసింహ, ఎర్ర కుమార్, పులికృష్ణ, బొడ్డుపల్లి వెంకటేష్, మహేష్, గంధమల్ల బాలయ్య, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే కూడా మహత్తరమైనటువంటి కార్యం. ఈ రోజు చైత్ర బహుళ నవమి. వెనకటి కాలం నుంచి కూడా మీరు అందరూ అంటున్నారు, ఒక్కటే ఫోన్ చేస్తా ఉన్నారు, చేయొచ్చా చేయొచ్చా అని. వలిగొండలో కూడా 40 ఏళ్ల కింది దాకా కూడా గట్లనే నవమి నాడే చేసేవాళ్ళు. చిత్తపు బండ మీద కూడా ఇట్లానే జరిగేది. పొద్దున్న చేయరు, రాత్రి చేయమంటారు, రాత్రి చేయరు, రాత్రి చేస్తారు, తాగుతారు, లొల్లి పెడతారు. ఉట్టిగా మామూలుగా మాట్లాడితేనే మా మీద కోపం. మహా మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః. ఆ గౌరమ్మను ముందర పెట్టుకోవాలి. మధ్యలో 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 ఆకుల అందరు నీళ్లు నీళ్లు పెట్టుకోండి. ఎవరు కూర్చున్నారో వాళ్ళ దగ్గర ముందర నీళ్లు పెట్టుకోండి. మహేష్ నామధేయస్య రమణ నామ్ని కౌండిన్య మహామరగాత్రాభవస్య బాలయ్య నామధేయస్య మల్లమ్మ నామ్ని.
విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః.
రాముడు దక్కర్లే, రాముడు దక్కర్ది అడుగు ఆయనదే. కళ్యాణ మహోత్సవ సమయే పాద ప్రక్షాళన ముహూర్త ముహూర్తస్తు తదంగత్వేన
నూతన యజ్ఞోపవేత ధారణం చ కరిష్యే.
రమ్మనండి, జరగండి. తీసుకోవా నరసింహారా, నరసింహ అవకాశం ఉంటే
శరణం
మధుపర్కో మధుపర్కః ఏతత్సు ముహూర్తకాలే
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఓం తదేవ లగ్నం
సమయే కుర్యత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ. గట్టి తప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టండి.
చప్పట్లు కొట్టండి గట్టిగా. కళ్యాణ్ కనక సంపన్నాం కనక ఆభరణేయుతాం సాలాంకృతాం సాధ్వీం సుశీలాయ విధీమహే ప్రహతో
వాయురాకాశాయమాన ఫణిరాజరాజేతస్య సహస్రాపణాపరిమత సౌరాష్ట్ర మహారాష్ట్ర బంగాళ నేపాల సార్వదేశి సింధోమదేశ అనేక దేశ విశేష భాగేశ ఫల అలంకృత కల్పవృక్షోత్యాం కరుణాం సిద్ధాంత గోరోజన చందనం కుంకుమ కుసుమ కర్పూరధారే ఏకైషాక్షరేణ సర్వరాత్ర్యాసింద్రకాలే సమాన వ్యవహారిక చాంద్రమాణేన అగ్నిష్టోమతిరాత్రి శాంతపణ వాయుపేయాది
సౌరాష్ట్ర మహారాష్ట్ర ఆయాస గౌతమ త్రయ
అతిరాత్రి శాంతపన వాయుపేయాది శతక్రతు ఫలసిద్ధ్యర్థం.
ప్రజాపతేర్య సహజం.
ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దహ
ఓం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే
త్రాహిమాన్ నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే
మాంగళ్య దేవతాయ నమః. చక్కెర నైవేద్యం నివేదయామి.
ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ.
ఓం అపానాయ స్వాహ వ్యానాయ స్వాహ.
మహారాజ్.
సీతారామచంద్ర స్వామి గోవింద.
మీరే కానీ పంతులు
.
పిల్ల కట్నాలు, పిల్లగాడి కట్నాలు.
శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణానికి ఇచ్చేసిన మన లింగరాజుపల్లి గ్రామ ప్రజలకు, పెద్దలకు మరియు పత్రికా విలేకరులకు మరియు గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. మనము శ్రీరామనవమి రోజే చేసుకుందాం అనుకున్నాం, కానీ పంతులు మాకు దొరకక కొంచెం ఇబ్బంది పడి ఈరోజు చేయడం జరిగింది. చేసినాము కానీ మంచి బ్రహ్మాండంగా చేసుకున్నాము. బ్రహ్మాండంగా మాకు దాతలు కూడా ముందుకు వచ్చారు. చాలామంది మాకు దాతలు అయ్యారు. దిగ్విజయంగా జరిగింది. మాకు అందరికీ మరీ మరీ కోరుకుంటున్నాము.
మా లింగరాజుపల్లి గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం చాలా కనుల పండుగగా, ఒక పండుగ వాతావరణంలో ఈరోజు కళ్యాణం జరుపుకోవడం జరిగింది. ఈ కళ్యాణానికి మా గ్రామ పెద్దలు ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సహకరించేసేసి ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని చాలా కనుల పండుగగా చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రతి సంవత్సరం చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా చేసినాం. ఈ సంవత్సరం కూడా అంతే బాగా చేయాలనే ఉద్దేశంతో అందరు కలిసికట్టుగా ఇది పార్టీలకు అతీతంగా అందరికి అతీతంగా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని మంచి సంతోషంగా కనుల పండుగ అందరూ ఒక పండుగ వాతావరణంలో జరుపుకున్నందుకు మా లింగరాజుపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలకు అందరూ ముందు రావాలి. ఎందుకంటే ఆ సీతారామస్వామి అనుగ్రహం మా గ్రామం పైన ఉండాలి. పాడి పంటలకు కానీ ఆయు ఆరోగ్యాలతోటి అందరూ సుఖంగా ఉంటేనే ఇట్లాంటి లోక కళ్యాణాన్ని చేసుకోవడానికి, భగవంతుని చేసుకోవడానికి వీళ్ళందరూ ముందుకొస్తారు. కాబట్టి ఆ స్వామివారి ఆశీర్వాదం, అనుగ్రహం మా గ్రామంపై ఉండాలి. మాకందరికీ ఇలాంటి ప్రోత్సాహం, ఇలాంటి ఉత్సాహమే కల్పించాలి. మరి ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగనే కలుసుకొట్టి చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియా మిత్రులు కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాను.
కళ్యాణ మహోత్సవానికి ఇచ్చేసిన గ్రామ ప్రజలకు అందరికీ ప్రతి ఒక్కరు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైనా సహకరించి పనులు చేస్తే ప్రోత్సహించినప్పుడు దాన్ని ఉత్సాహంగా ఏ పనైనా సాధించవచ్చు. ఫస్ట్ ఏం చేసినామంటే ఏదో రకంగా చేద్దాంలే, ఇక అదో ఇదో అన్నట్టుగా ఖర్చుల విషయాలు కూడా చెప్తా. నేనేమన్నా అంటే ఏదైనా ఒక క్యాండిడేట్ ముందు సూచించినప్పుడు 10 ఖర్చు ఎక్కువ పెట్టినప్పుడు ఎవరు సహకరించినా వారికి చేద్దాము, ఆయనతోనే కార్యక్రమం కూడా చేయిద్దాము. ఆ కార్యక్రమం కూడా ఆయన కూడా నేను సంతోషంగా చేస్తాను ముందుకొచ్చి ఇవాళ కార్యక్రమాన్ని కూడా జరిగిన ఖర్చులలో కూడా ఎక్కువ తక్కువలు ఏమైనా జరిగినా ఆయననే భరిస్తే ఆయనకు కూడా పేరు ఉంటుంది, గౌరవం ఉంటుంది. చైర్మన్ అంటాం తప్ప ఆ గౌరవం అయితే సంపాదించుకుంటూ దేవునికి ఇవ్వాలి చైర్మన్ అనుకున్నాం. ఆ గంధమల్ల నరసింహ 15,000 రూపాయలు ఖర్చు పెట్టింది దేవునికి. ఎవరైనా పెద్ద మనసుతో ఒక అంత ఖర్చు పెట్టినప్పుడు వారు సహకరించి మనం ప్రోత్సహిస్తేనే ఇంకోరు కూడా ముందుకొచ్చి ఈ గ్రామానికి ఏదైనా కార్యక్రమం చేయాలంటే ఉత్సాహంగా ముందుకొస్తారు. ప్రతి ఒక్కరు ఇటువంటి కార్యక్రమం చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకొకటి ఇక్కడ కూడా ఈ గంధమల్ల బాలయ్య గారు కూడా ఉదాహరణగా అందాజగా 7 లక్షలు ఖర్చు పెట్టి ఓ దేవుని గుడికి కడుతుండు. ఎందుకంటే ఒక 5-6 లక్షలు ఖర్చు పెట్టాలంటే మామూలు విషయం కాదు. మనం కూడా ఏం బాలయ్య తక్కువ అంచనా ఏమేదు, ఏదో బాలయ్య కూడా ఎక్కువ ఏం డబ్బులు కడతలేడు, ఏదో మాట ఇచ్చిండు, మాట ఇచ్చి ఆ మాట ప్రకారంగా ఇజ్జతి పెడుతుంది తప్ప ఇప్పుడు ఆ బాలయ్య అన్నట్టుగానే ఆ బాలయ్య దేవుని గుడి కడుతున్నాడు కదా నరసింహ కూడా నేను ప్రోత్సహించి ఏదైనా నువ్వు కార్యక్రమం ఖచ్చితంగా చేయాలంటే నేను ముందుకు వచ్చింది తప్ప అటువంటి కార్యక్రమంలో ఎవరు చేసినా వారికి సహకరిద్దాం, వారి ముందుండి నడిపిద్దామని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు లింగరాజపల్లి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో శ్రీ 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 సీతారాముల కళ్యాణం మహోత్సవంలో భాగంగా ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టుకుంటూ ముందుకు నడిపించుకుంటూ పోతామని చెప్పేసి అందరికీ దాతలు విరాళంగా దాతలు అడగగానే ముందుకు వచ్చినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాలకు ఆయు ఆరోగ్యాలు అందరూ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుతూ ఈ ఉద్దేశాన్ని ముగిస్తున్నాను.
ఇక్కడ మాతో సహకరించిన అన్ని విషయాలలో నా ఏమనేది సీతారాముల రామచంద్ర స్వామి ఆలయం నిర్మాణం చేయాలనుకున్నాను. చేసిన ప్రతిష్టాపనకు నేను కానీ నా కుటుంబం కానీ మన గ్రామస్తులు కానీ ఎవరైనా ముందుకు వచ్చి సహకరించాలని కోరుకుంటున్నాను. అదే మాదిరిగా మరి ఓ 4 నెలల తర్వాత, ఇప్పుడు నేను అనౌన్స్ చేయదలుచుకోలేదు, 4 నెలల తర్వాత ఒకటి అదొక గుడి నిర్మాణం జరగబోతుంది. ఒకవేళ మరి అప్పటికి భగవంతుడు నాకు 70 సంవత్సరాల వయసు వచ్చింది, పూర్తి సహకారం ఉంటుందో అనేది నేను కోరుకుంటున్నా. అది ఒకటి నిర్మాణం చేసి మన గ్రామంలో ఈ కళ్యాణం జరిపినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. మన వాళ్ళకందరికీ శుభం జరగాలని సీతారామచంద్ర స్వామిని కోరుకుంటున్నాను.